కర్నూలు జిల్లా ఆలూరు అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వీరభద్ర గౌడ్ నామినేషన్ వేశారు. కూటమి పార్టీ శ్రేణులతో కలిసి ఊరేగింపుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల అధికారికి ఆయన నామినేషన్ పత్రాలను సమర్పించారు. నామినేషన్ సందర్భంగా టీడీపీ కార్యాలయం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఆలూరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసేలా వేదవతి నగరదోణ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం వెంటనే చేపట్టేలా కృషి చేస్తానని ఈ సందర్భంగా వీరభద్ర గౌడ్ హామీ ఇచ్చారు. ప్రజలు ఏ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసేలా వేదవతి నగరదోణ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం వెంటనే చేపట్టేలా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకుంటూ అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతానని వీరభద్ర గౌడ్ స్పష్టం చేశారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకుంటూ అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతానని చెప్పారు ఆయన.
వస్త్రాలే లేవు, ఏ వస్త్రాలు లేవు, వస్త్రాలు లేవు. మనం ప్రజల్లో వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఆ దిశగా ముందుకెళ్తున్నాం. వారిని హామీలు ఇస్తున్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం రాగానే చేస్తాం. నగరడోనా రిజర్వ్ అండ్ ఈ వేదావతి ప్రాజెక్ట్ ఖచ్చితంగా మా సంకల్పం అది. నేను ఈరోజు ఎలక్షన్లో రావడానికి కూడా అదే సంకల్పంతో ముందుకు వచ్చాను. ఎందుకంటే రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. దాదాపు లక్ష ఎకరాలకు నీళ్ళు ఇవ్వబోతున్నాం. అధికారికంగా మన అనధికారికంగా ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు, మరి ఇవన్నీ నీళ్ళు ఇచ్చిన తర్వాత కోనసీమలాగా ఉంటుందని తెలియజేసుకుంటాం. అలాగే వాళ్ళు పండించిన పంట కూడా ఇక్కడ విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేయదలుచుకున్నాం. అలాగే శీతల గిడ్డంగులు కూడా ఏర్పాటు చేయాలి.